ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు భక్తుని నోట భగవంతుని పాట 0085. కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి నృకేసరి శతక పద్యములు పాడుకుంటున్న పరంపరలో భాగంగా 8వ రోజు 29వ పద్యం నుంచి 32 పద్యముల వరకు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద శుద్ధ సప్తమీలు, స్థిరవాసరే శనివారం కొరకు ఇప్పుడు పాడుకోవటం జరుగుతూ ఉన్నది. రేపు అనగా శనివారం రోజున ఉదయం 7:30 గంటల సమయంలో లండన్ మహానగరానికి దగ్గరలో ఉన్న బర్మింగ్హామ్ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం బయలుదేరి వెళ్ళుచున్నందున ఇప్పుడు ఈ పద్యములను పాడుకుని ఆనందిద్దాం. రేపు తేదీ ఆగస్టు 30వ తేదీ 2025వ సంవత్సరం. ఇప్పుడు 29వ పద్యం ఉత్పలమాల. గోవుల పంచి పెట్టినను, గోవుల పంచి పెట్టినను కోటి ధనంబును లూటిబుచ్చినన్, బావులు జాల దవ్వినను, బావులు చాలా ద్రవ్వినను, బట్టలు కట్నములెన్ని పెట్టినన్, త్రోవల చెర్లు వేసినను, తోటల బెంచిన గాని దేవ నీ సేవకు సాటి రావు సుమీ శ్రీహరి ధర్మపురి నృకేసరి.
ఇప్పుడు 30వ పద్యం ఉత్పలమాల. వేదములాదిగా సకల విద్యల నేర్వగలేను, ద్రవ్య సంపాదన చేసి త్యాగమున బైకొని దానములివ్వజాల, ఏకాదశులుండలేను నడిగంగను స్నానము చేయలేను, నీ పాదయుగంబున మెదను భక్తిని ధర్మపురీ నృకేసరి. ఇప్పుడు 31వ పద్యం ఉత్పలమాల. కూటికి మానవాధముల గొల్చిన రీతి నిన్ను గొల్వ నాకేటికి బుద్ధి బుట్టదురా, ఎంత దురాత్ముడనైతి నయ్యయో, నాటి దినాల నుండి నిన్ను నమ్మిన పద్ధతి గల్గు లెస్సగా హాటక దైత్యనాశ విభవాచ్యుత ధర్మపురీ నృకేశ్వరి. శ్రీ ధర్మపురీ నృకేసరి. ఇక ఉత్పలమాల చివరి పద్యం 32వ పద్యం. శ్రీరమణీయ కధిక సేవలు చేయగలేను, శ్రీరమణీయ నీకధిక సేవలు చేయగలేను గాని సంసారమునుద్వహింప ఘనజారులు నీచులనైన గొల్చితిన్, సారెకు బొట్టకై సకల జాతి మనుష్యుల సంగ్రహించితిన్, బేరుగ నాకు ముక్తి కడువే సుమీ ధర్మపురీ నృకేసరి. ధర్మపురీ నృకేసరి.
ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నమస్కారం. ప్రతిరోజు శ్రీమన్నారాయణుని అలా సేవించుకుంటూ ఈ పద్యములను పాడుకోవాలని అలా స్వామివారి మూర్తులను అక్కడ ఉంచుకున్నాను. ఇక ఈనాటి చక్కని స్వామివారి సుందర దివ్య స్వరూపం వీక్షించుకుందాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిది. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం. సెలవు. నమస్కారం.